మనందరం కూడా కలిసి ఈ ఉద్యమాన్ని, ఈ వేదికను ఎట్లా ముందుకు తీసుకుపోయి మన సంక్షేమ బోర్డును తెలంగాణ పునర్నిర్మాణం కోసం మనం ఎట్లా ప్రయత్నం చేద్దామనేటువంటిది ఒక సమాలోచన చేయడం కోసము మనము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ముఖ్యంగానే మేము భావిస్తున్నాము. కానీ కొంతమందిని వేదిక మీదకి పిలవడం జరుగుతుంది, కొంతమంది అక్కడ ఉండే పరిచయం చేసుకోవాల్సిందిగా అన్యథా భావించకుండా జేఏసీగా మేము కొంత మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ముందుగా మన జేఏసీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రఫుల్ రామరెడ్డి అన్న వేదిక మీదగానే ఉన్నారు. ఒకసారి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగనే ఈ జేఏసీ గౌరవ సలహాదారుడు రంగారెడ్డి అన్నను కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఖమ్మం జిల్లా ఈ జేఏసీ ప్రధాన కార్యదర్శి బత్తుల సోమన్న గారిని కూడా వేదికకు పరిచయం చేస్తున్నాను. అట్లాగనే ఆలేరు జిల్లా వాస్తవ్యులు క్రిస్టఫర్ అన్న జేఏసీ ప్రధాన కార్యదర్శి ఒకసారి వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నా. అట్లాగనే తెలంగాణ ఉద్యమకారుల మహిళా వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు కోతి మాధవక్కను వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మహిళా వేదిక కందుల ధనలక్ష్మిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగనే లావణ్య గారు, బాకారం లావణ్యను కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పి లక్ష్మీకాంత్ అక్కను కూడా వేదికకు అక్కడ నుండే పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే భోగే పద్మ గారు, కరీంనగర్ జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగనే తెలంగాణ ఉద్యమకారుల కళావేదిక రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఏ యాదగిరి గారిని కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ప్రధాన కార్యదర్శి అయినటువంటి కళా బృంద Dholak yadagiri అన్నను కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి 1969 ఉద్యమకారుడు, సంగారెడ్డి జిల్లా వాస్తవ్యులు అన్వర్ పటేల్ అన్నను కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
1969 ఉద్యమకారులు, మరొక నాయకుడు మధుసూదన్ రెడ్డి గారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగనే ఆలేరు నుండి వచ్చినటువంటి దాదాపు 1996 నుండి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా భాగస్వామ్యం వహిస్తూ తెలంగాణ మహాసభ కూడా నాయకత్వం వహించి మలిదశ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి జర్నలిస్టు ఎర్ర జాన్సన్ గారిని కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగనే మిర్యాలగూడ నుండి వచ్చినటువంటి ఉద్యమ నాయకుడు, రాష్ట్ర కమిటీ, అట్లాగనే జిల్లా నాయకుడు, మిర్యాలగూడ జిల్లా నాయకుడు, నల్గొండ జిల్లా నాయకుడు అంజన్నను వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగనే నల్గొండ జిల్లా నాయకురాలైనటువంటి మన్మదక్కను కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అయితే కొంతమంది అక్కల పేరు తెలియదు, అన్యథా భావించొద్దు. కాబట్టి కొంతమంది తెలిసిన వాళ్ళని పరిచయం చేస్తున్నాను. అట్లాగనే తెలంగాణ JAC vice chairman అంజలి కుమారి అక్కను కూడా హైదరాబాద్ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగనే ఖమ్మం జిల్లా అధ్యక్షులైనటువంటి మాదా శ్రీనివాస్ గారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగనే రాష్ట్ర కమిటీ నాయకులు తీగల రాములు గారిని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగనే మనతో పాటు అట్లాగనే వేణుగోపాల్ గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. జంపాల అంజనాన్ గారిని కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగనే నిజామాబాద్ నుండి వచ్చినటువంటి ఉద్యమ నాయకుడు అన్న జోసెఫ్ అన్న గారిని కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఖమ్మం నుండి వచ్చినటువంటి ఉద్యమ నాయకుడు ఫక్రుద్దీన్ గారిని ఒకసారి వేదిక మీద పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగనే అలాగనే మనతో పాటు దాదాపు ఒక వారం రోజుల క్రితం జర్నలిస్టు ఫోరం నాయకులు, అట్లాగనే సోషల్ మీడియాను ఆర్గనైజ్ చేస్తున్నటువంటి నాయకులు, దాంతోపాటు ఓయూజేఏసీలో క్రియాశీలకంగా భాగస్వామ్యమై ఓయూజేఏసీలో ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి ఆ నాయకులు కూడా మనతో కలిసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మనతో కలిసి వస్తామని చెప్పేసి అన్నారు. వాళ్ళు దారిలో ఉన్నారు. వారిని కూడా తర్వాత మనం పరిచయం చేసుకుందాం. ఇప్పుడు ఈ వేదిక, ఈ సమావేశంలో ఉన్నటువంటి జర్నలిస్టు ఫోరం నాయకులు మోహన్ బైరాగన్నను పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగనే ఈ వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా భాగస్వామ్యమైనటువంటి మహమ్మద్ ఇయాజ్ గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగనే రాజేంద్ర నగర్ నుండి వచ్చినటువంటి అన్న అధ్యక్షులు, రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు మన, అట్లాగనే రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అన్న అట్లాగనే యాదాద్రి భువనగిరి జిల్లా నాయకులు జి యాదగిరి అన్నను కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అయితే తర్వాత అయితే ఒక 5 నిమిషాల పరిచయ కార్యక్రమం ఉంటుంది. లైన్గా మీ దగ్గరికి మైక్ వస్తుంది. మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీ పేరేంటి, ఈ జేఏసీలో మీ హోదా ఏంటి అనేటువంటి 2 నిమిషాల్లో, ఒక 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం ముగించుకుందాము. అందరి పేర్లు తెలియదు కాబట్టి, కొంతమందిని గుర్తుపట్టినా పేర్లు తెలియదు కాబట్టి నేను పరిచయం చేయలేకపోతున్నా. కాబట్టి 2 నిమిషాలు పరిచయ కార్యక్రమం ఉంటుంది. మైక్ ఇక్కడ చివరి నుండి అక్కలు మీకు మీరే ఒకసారి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రంగారెడ్డి నుంచి పాల్గొనవచ్చింది, హైదరాబాద్. హైదరాబాద్.
ఖమ్మం జిల్లా నుంచి SK Fakruddin, writer, singer. Thank you అండి. బత్తుల సమ్మయ్య గారి ఆధ్వర్యంలో నేను వచ్చేసాను. Thank you.
Doctor రత్నం మారేపల్లి, పెద్దపల్లి జిల్లా. నాది పరిశోధకుని, సంగీత దర్శకుని అండి. నాది WMFL gold medal music సంగీతంలో ఫోక్ దాంట్లో చేశాను.
నా పేరు సుగుణ, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా అధ్యక్షురాలను, కళాకారుని కూడా అందులో కూడా.
అందరికీ నమస్కారం. నా జగదేవ్పూర్, నేను సిద్దిపేట డిస్ట్రిక్ట్. నేను పాటలు పాడతాను, అందరితో కలిసి పనిచేస్తాను.
నా పేరు శిరీష అండి. నేను కరీంనగర్ నుంచి వచ్చాను. 2012 నుండి 2014 వరకు నేను ఓయూలో స్టూడెంట్గా ఉన్నాను. అప్పుడు నేను తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది.
అక్కడ నీ పక్కన వాళ్ళకి ఇచ్చేయి. చెప్పక్క, నీ పేరు చెప్పు. ఏ జిల్లాకి వెళ్ళి వచ్చినావు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు? టక.
నా పేరు సుజాత, నేను వరంగల్ జిల్లా నుంచి వచ్చాను.
అక్క, అందరూ గట్టి క్లాప్స్ కొట్టండి. కొత్త వాళ్ళు కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. వాళ్ళందరినీ మనం సాదరంగా స్వాగతించడం కోసం.
నా పేరు టి రాణి, బాలాజీ నగర్ నాది, కళాకారిణి నేను.
నీ ముందున్న లేవక్క.
మాది వరంగల్ జిల్లా. నా పేరు పద్మ.
మైక్ దగ్గర
తమ్ముడు, మైక్ వినబడట్లేదు.
నా పేరు భాగ్య. మా విలేజ్ దేశరాజపల్లె, కమలాపూర్ మండలం, వరంగల్.
గట్టిగా చెప్పండి.
నా పేరు శారద, కమలాపూర్ మండలం.
Okay, right. అక్క,
మన జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి అన్న గారు ఇప్పుడే హాల్లోకి వచ్చిండ్రు. వారికి స్వాగతం తెలియజేస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పు, పేరు చెప్పు. పేరు, ఏ జిల్లా చెప్పేసి.
నా పేరు కవిత, నేను వరంగల్ జిల్లా.
కానీ ఇది ఎవరిది ఇది?
నాదే, నాదే.
మనోళ్ళే, నమస్తే.
నా పేరు నిర్మల, నేను కమలాపూర్ మండలం, వరంగల్ జిల్లా.
పక్కకి ఇచ్చే.
అందరికీ నమస్తే. నా పేరు దండు దేవిక, సూర్యాపేట జిల్లా నుంచి వచ్చాను. జిల్లా ప్రముఖ.
ఓకే.
నా పేరు విజయ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో, లక్ష్మీకాంత్ అక్క ఎంత సీనియర్ రావాలి. లక్ష్మీకాంత్ అక్క, గోకె పద్మక్క, వీళ్ళందరూ మీరు ముఖ్యమైన వాళ్ళు ఇక్కడ రండి. ఒక.